సంస్కృత సంధులు. వృద్ధి సంధి అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ ఔలు పరమైతే ఔకారం ఏకాదేశంగా వస్తాయి. సంస్కృతంలో ఐ ఔలను వృద్ధులని పేరు. ఇవి ఏకాదేశంగా వస్తాయి కాబట్టి సంధికి వృద్ధి సంధి అని పేరు. ఉదాహరణ: ఆ ప్లస్ ఏ I, ఏకా ప్లస్ ఏక ఏకైకము. ఆ ప్లస్ I I, దేశ ప్లస్ ఐశ్వర్యం దేశైశ్వర్యము. ఆ ప్లస్ ఓ ఔ, వన ప్లస్ ఔషధి వనౌషధి. యనాదేశ సంధి. ఈ ఊరులకు అసవర్ణాల అచ్చులు పరమైతే క్రమంగా యావారాలు ఆదేశం అవుతాయి. యావారాలకు సంస్కృతంలో యన్నులు అని పేరు. ఇవి ఆదేశంగా వస్తాయి కాబట్టి సంధికి యనాదేశ సంధి అని పేరు. ఉదాహరణ: అతి ప్లస్ ఆశ అత్యాశ, ఈ ప్లస్ ఆ యా, లక్ష్మీ ప్లస్ అంశ లక్ష్మాంశ, ఈ ప్లస్ ఆ మా, గురు ప్లస్ ఆజ్ఞ గురువాజ్ఞ, ఊ ప్లస్ ఆ వా.